మంత్రి సీతక్కను, అడ్లూరు లక్ష్మణ్ని దేవరకొండకే పంపిస్తా. ప్రతి తండా నుంచి మండలానికి బీటీ రోడ్డు, ప్రతి మండలం నుంచి నియోజకవర్గానికి double road, Devarakonda head quarter నుంచి దేశ రాష్ట్ర రాజధానికి ఫోర్ లేన్ రోడ్లు వేపించే విధంగా వెంకటరెడ్డి గారిని, సీతక్కను, అడ్లూరు లక్ష్మణ్ గారిని దేవరకొండకి పంపిస్తా. ఇక్కడనే కూర్చొని ఈ నెలాఖరు లోపలనే వాళ్ళని మీ దగ్గరకు పంపిస్తా. ఎలక్షన్ కూడా అయిపోగానే మీరు కూర్చోబెట్టి మీకు ఏమేం కావాలనో పనులు అన్నిటిని కూడా ప్రిపేర్ చేయించుకోండి. అదే విధంగా Young India integrated residential schools ఇచ్చినాం. మిగతా వాటిని అన్నిటిని కూడా మీకు ఏమేమైతే ఇచ్చినామో, బాలునాయక్ హాస్పిటల్ అంటుండు, దాని సంగతి కూడా ఏందో మంత్రులకు చెప్తా చూడమని చెప్పి ఇవన్నీ కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్దాం. అదే విధంగా ఈ ప్రాంతంలో మా లంబాడి సోదరులు ఎక్కువ మంది, మేము పక్కల్లే అచ్చంపేట కల్వకుర్తి మీకు ఆనుకోనే ఉంటామే, అక్కడిక్కడ ఎక్కడి నుంచో రాలే. గడ్డంపల్లి నారాయణ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి దేవరకొండతో మాకు సంబంధాలు ఉన్నాయి. గడ్డంపల్లి నారాయణ రెడ్డి అంటే ఎవరో కాదు, కుందూరు జైవీర్ రెడ్డి గారి తాత, జానారెడ్డి గారి మామ, మామ కోటల్లో జానారెడ్డి గారు పెద్ద లీడర్ అయినరు. ఈ రోజు ఈ దేవరకొండకు ఒకప్పుడు గడ్డంపల్లి నారాయణ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేసిండు. వారితో మాకున్న సుదీర్ఘమైన బంధుత్వాలు, దేవరకొండ ప్రజలతో ఇక్కడ ఉండే చాలా ఊర్లతో మాకు సంబంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో లంబాడి సోదరులు అత్యధికంగా ఉంటారు. గా పక్కనే మా వంశీకృష్ణ ఉన్నాడు. మీకు తెలుసు అచ్చంపేటల మధ్యమడుగు, మధ్యమడుగు హనుమాన్ల దగ్గరికి హనుమాన్ మీరు ఇచ్చే మాల వేసుకున్నప్పుడు ఇక్కడ నుంచి మా గిరిజనుల సోదరులు చాలా మంది పోతారు. అందుకే ఒక మంచి ఆలోచనతోని పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే అతి పెద్దదైన సేవాలాల్ మహారాజు విగ్రహాన్ని మనం మధ్యమడుగులో పెట్టుకుందాం. ఎందుకంటే శ్రీశైలం పోవాలంటే సేవాలాల్ మహారాజును దర్శించుకున్నాకనే శ్రీశైలం పోయేటట్టు ఒక పుణ్యక్షేత్రంగా మధ్యమడుగును అభివృద్ధి చేసుకుందాం. ఈ ప్రాంతం నుంచి కూడా గిరిజన సోదరులు మధ్యమడుగుకు వస్తా ఉంటారు. మధ్యమడుగులో సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని కూడా మనం పెట్టుకుందాం. అందుకే మిత్రులారా, ఇవాళ నాది ఒక్కటే మాట, పదేండ్లు నష్టపోయినాం, పదేండ్లు కష్టపడ్డాం, పదేండ్లు మోసపోయినాం. నమ్మించి నట్టేట ముంచినోడు ఒకవైపు, నమ్ముకున్నోళ్లకు నిలబడి పనిచేసే వాళ్ళు ఇంకొక వైపు. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలేందో, తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేయాలో, తెలంగాణలో సంక్షేమ పథకాలు ఎవరికి చెందాలో సంపూర్ణమైన అవగాహన ఉన్న మన ప్రభుత్వం డిసెంబర్ ఎనిమిది తొమ్మిది నాడు మీ కూతవేటు దూరంలో మహేశ్వరంలో ఈనాడు మనము తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించుకుంటున్నాం. ప్రపంచ దేశాల నుంచి వంద దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. మన తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో, మన తెలంగాణలో సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు జరుగుతున్నాయో ఇవాళ మనం చూస్తున్నాం. అందుకే ఈ రోజు దేశానికి ఆదర్శంగా వరి పంటలో దేశంలో నెంబర్ వన్, శాంతి భద్రతలను కాపాడడంలో దేశంలో నెంబర్ వన్, గంజాయి డ్రగ్స్ ను అణచివేయడంలో దేశంలో నెంబర్ వన్, ఇవాళ విద్యలో they Congress party number one, వైద్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచింది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టి రా దేశానికి ఆదర్శంగా నిలబడే తెలంగాణ మోడల్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రకటిస్తాం. ఈ రోజు తెలంగాణని అభివృద్ధి పదం వైపు నడిపిస్తాం. దేవరకొండ అభివృద్ధికి సంపూర్ణంగా సహకరిస్తానని తెలియజేస్తూ తొందరలోనే అడ్లూరి లక్ష్మణ్ సీతక్కను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీ నియోజకవర్గంలో సమీక్షా సమావేశానికి పంపిస్తా. ఏమేమి కావాలనో అంచనాలు వేసి దేవరకొండకు అందిస్తా. మీరు ఎల్ల వేళలా ఇదే విధంగా అండగా నిలబడండి, బాలు నాయకుని గెలిపిస్తూనే ఉండండి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు మిత్రులారా. అయ్యా మా బాలు చెప్తున్నాడు, సార్ సర్పంచులను మంచోళ్ళని చేయరు సార్, లేకపోతే సతాయిస్తారు, కాళ్ళ కట్టే పెడతారు. నేను కూడా చెప్తున్నా, క్వార్టర్కో ఆపుకో ఫుల్లుకో మాటలు చెప్పడానికి ఓటు వేయకండి. కొంతమంది పొంకనాల పోషకాలు ఉంటారు ఊర్లలో, మూడు ఎట్లు ముప్పై ఆరు తోట్లు నేను మనకి చెప్తారు. నమ్మి పోసపోతే నష్టపోతాం. మంచోళ్ళని సర్పంచులకు ఎన్నుకోండి, మంత్రులతో కలిసి పనిచేసేటోళ్ళని ఎన్నుకోండి, ఎమ్మెల్యేకు సహకరించేటోళ్ళని ఎన్నుకోండి. అప్పుడే మీ ఊరికి రోడ్డు వస్తుంది, గుడి వస్తుంది, బడి వస్తుంది, తాగనిక నీళ్ళు వస్తాయి, రైతు రుణమాఫీ జరుగుద్ది, రైతు భరోసా వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. మా అక్కలకి ఇంకా కొంతమందికి ఇందిరమ్మ చీరలు రాలేదని నాకు తెలిసింది. మా బాలు నాయకు మా వాళ్ళకి అందరికి చెప్తున్నా, ఏ ఒక్క ఆడబిడ్డ కూడా చీర రాలేదంటే ఎవరిని మా బాలు నాయక్తో సహా మీ ఇంటికాడికి పంపించి మీ చీర మీ ఇంటికి పంపిస్తాక్క. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు తెలంగాణ రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలకు ఇందిరమ్మ చీరలు మీ ఇంటికాడికి తెచ్చిచ్చే బాధ్యత మేం తీసుకుంటాం. ఆ పక్కన మా అక్కలందరూ ఇందిరమ్మ చీరలు కట్టుకొని వచ్చిండ్రు. గో ఎట్లా ఆడబిడ్డకు సారే, ఎప్పుడైనా మీ సోదరుడిగా ఆడబిడ్డలకు పండుగ పూట చీర పెట్టి సార పండుగ చేయాలని నాడు నిర్ణయం తీసుకున్నాం. ప్రతి ఆడబిడ్డకు చీర పంపిణీ, చీర వస్తుంది. ఇందిరమ్మ చీర కట్టుకోండి, సర్పంచ్కు ఓటేయండి. మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
ముఖ్యమంత్రి గారికి పూర్ణ కలశాన్ని ఎమ్మెల్యే గారు అందజేస్తారు. ఇది మన దేవరకొండ కోట గోడ మీద ఉన్నది పూర్ణ కలశం. పద్నాలుగవ శతాబ్దం నాటి చిహ్నం అది. వర్తమాన తెలంగాణ మరింత అభ్యుదయ పథంలో సాగాలని ఇక్కడ వెలిసి ఉన్న దేవతల ఆశీస్సులు అందుకుంటూ ఇప్పుడు మెప్మా దేవరకొండ పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా లబ్ధిదారులకు అందజేస్తున్న చెక్ అందుతోంది. పదకొండు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై ఆరు వేల రూపాయల చెక్ ఆనరబుల్ సీఎం గారు అందజేస్తున్నారు మెప్మా లబ్ధిదారులకి. తెలంగాణ రాష్ట్ర వర్తమాన అభ్యుదయ యాత్రకు నూతన దిక్సూచి చూపుతున్న ముఖ్యమంత్రి గారికి శుభ సంకేతంగా పూర్ణ కలశం జ్ఞాపిక అందజేశారు. పూర్ణ కలశం అంటే సంపూర్ణతకు చిహ్నం, పూర్ణ కలశం అంటే సిరి సంపదలకు ప్రతీక, మంగళానికి మంగళాన్ని జోడించే పవిత్రత యొక్క ప్రతిఫలనం. రజత వర్ణ కాంతులతో వెలుగొందుతున్న పూర్ణ కలశం తెలంగాణ సామాన్య ప్రజల ఆశయాలు ఆకాంక్షల్ని ఆ దేవుడి కృప వలన అందాలని, అదిగో స్థానిక దర్గా అల్లా చల్లగా చూడాలని అందజేస్తున్న ఆశీర్వచనం కూడా చూస్తూ ఉన్నాం.
అనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంతా. ఎనుముల రేవంతన నేను మాటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా. కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న తీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్త మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను బొట్టు. చెడబెట్టినో నాడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువ అంచనా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. నన్ను నమ్మి సోనియమ్మ ఎంతమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర కొత్త బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు. రెపరెపలాడిందిర జెండా, నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, మొహం కోర గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ.